నకిలీ విత్తనాలు అమ్మిన వ్యాపారులపై పీడీ యాక్టు ప్రయోగిస్తామని హెచ్చరించారు కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. రైతులకు అందుబాటులో ఎరువులు, విత్తనాలు ఉంచాలని, కృత్రిమ కొరత సృష్టిస్తే చర్యలు తీసుకుంటామని అన్నారు. వానాకాలం సాగుపై వ్యవసాయ అధికారులు అప్రమత్తంగా వ్యవహరించాలని, ఎరువులు, విత్తనాల దుకాణాలపై తనిఖీలు చేపట్టాలని ఆదేశించారు కలెక్టర్.
కరీంనగర్లోని గాంధీ రోడ్డు టీటీడీ కళ్యాణ మండపంలో విత్తనాలు, ఎరువుల డీలర్లు, వ్యవసాయ అధికారులతో కలిసి సమీక్ష నిర్వహించారు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. డీలర్లు, వ్యాపారులకు పలు హెచ్చరికలు జారీ చేశారు. కాలం చెల్లిన విత్తనాలు, ఎరువులు, నిషేధించిన పురుగుల మందులు అమ్మవద్దని సూచించారు కలెక్టర్. ఒకవేళ అమ్మితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రభుత్వం నిషేధించిన బీటీ త్రీ పత్తి విత్తనాలను ఎట్టి పరిస్థితుల్లోనూ విక్రయించవద్దని స్పష్టం చేశారు. విత్తనాలు, ఎరువుల దుకాణాల్లో పదిహేను రోజులకు ఒకసారి తనిఖీలు నిర్వహించాలని వ్యవసాయ అధికారులను ఆదేశించారు. ఎప్పటికప్పుడు రికార్డులు సక్రమంగా ఉండేలా చూసుకోవాలని, పీఓఎస్ మిషన్ల ద్వారానే ఎరువుల అమ్మకాలు చేపట్టాలని సూచించారు. లైసెన్స్లను ఎప్పటికప్పుడు రెన్యువల్ చేసుకోవాలని, షాపుల్లో కనిపించేలా వాటిని ప్రదర్శించాలని డీలర్లకు సూచించారు. ఈ సమావేశంలో జిల్లా వ్యవసాయ అధికారి శ్రీనివాస్, జిల్లా సహకార అధికారి రామానుజాచార్య, మార్క్ఫెడ్ జిల్లా మేనేజర్ దివ్యభారతి, ఏడీఏలు రణధీర్, సునీత, అంజలి, ఫర్టిలైజర్స్ అసోసియేషన్ ప్రతినిధి గౌరిశెట్టి మునీందర్, వ్యవసాయ అధికారులు, డీలర్లు పాల్గొన్నారు.
సిచ్యువేషన్లో ఏమవుతుంది అంటే మీ దగ్గర తీసుకొని ఆ, అంటే పర్చేస్ చేసిన వాళ్ళు కూడా తప్పకుండా మీకన్నా తక్కువ అవగాహన వాళ్ళు వస్తారు, అవునా కాదా? మోస్ట్లీ మన తెలంగాణ వాటికి చూస్తే రైతులు చిన్న స్థాయి రైతులే ఉంటారు. సో కాబట్టి స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్ మీ దగ్గరికి వస్తారు, వాళ్ళు కూడా రిప్రజెంటేటివ్స్ పంపిస్తారు. సో సేల్ అండ్ బిజినెస్ ట్రాన్సాక్షన్తో పాటు వాళ్ళని గైడ్ చేయడం, చైతన్యం పెంచు పెంచుకోవడం, అవగాహన కల్పించడం మీ బాధ్యత. సో మీరు you are not simple trader, ఇట్లా కిరాణా షాప్ మీది కాదు. All of you are license holders. So మీరు ఈ ట్రేడ్లో చాలా ఎల్లా నుంచి ఉన్నారు, ఎన్నో ఇయర్స్ నుంచి. సో ఒక బిజినెస్తో పాటు ఒక సామాజిక బాధ్యత కూడా మీ మీద ఉంటుంది. చిన్న చిన్న రైతులకి మిస్గైడ్ చేసేసి ఆ, ఎక్కువ ఫర్టిలైజర్ వైపు ఇన్పుట్ ఇంటెన్సివ్ డిపెండెన్సీ అలాంటి మీరు చేయకండి. సో ఈ సెగ్రిగేషన్ చేయడం వల్ల కూడా అప్పుడప్పుడు అన్నెసెసరీలీ ఇది కొత్తగా వచ్చింది, నేను ఇది చూశాను పర్సనల్గా కాబట్టి చెప్తున్నాను. ఈ టీమ్స్ని ఫార్మేషన్ చేసిన.